నువ్వుంటే నా జతగా ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మిథున దేవా కోసం వాటర్ బాటిల్ తీసుకుని తన రూమ్లోకి వెళ్తుంది. అయితే దేవా నేల మీద పడుకోవడం చూసి మిథున చాలా బాధపడుతూ ఉంటుంది. దాంతో దేవా దగ్గరికి వెళ్ళి ప్రేమగా దేవా తలను నిమురుతూ దేవా అని పిలుస్తుంది. దాంతో దేవా మిథున వైపు చూస్తాడు. బెడ్ ఉండగా నేల మీద పడుకోవడం ఏంటి దేవా, బెడ్ మీద పడుకో అని అంటూ ఉంటుంది మిథున. నా మనసుకి చాలా కష్టంగా ఉంది దేవా. నా పుట్టింట్లో నా భర్తకి ఎలాంటి ఇబ్బంది లేకుండా రాకుండా నేను చూసుకోవాలి. అది భార్యగా నా బాధ్యత, నా ధర్మం. ఇక్కడ నీకు మర్యాదలో ఒక చిన్న లోటు జరిగినా, నీకు ఇక్కడ కష్టం కలిగినా, అవమానం జరిగినా నాకు అంతకంటే బాధ మరొకటి ఉండదు. నేను భార్యగా ఓడిపోయినట్టే కూడా. ఇక్కడ ఉన్నన్ని రోజులు నీకు ఒక చిన్న ఇబ్బంది కూడా కలగకుండా నువ్వు హాయిగా ఆనందంగా ఉండాలి. అందుకని ఇంకెప్పుడూ నేల మీద పడుకోకు, ప్లీజ్ దేవా, లెగు, బెడ్ మీద పడుకో అని బ్రతిమలాడుతుంది మిథున. ఇక ఎంతకి కూడా దేవా మిథున మాట వినకపోయేసరికి, హలో మాస్టారు, ఏం చూస్తున్నారు? చెప్పింది వినపడట్లేదా? తెలుగు అర్థం కావట్లేదా? పడుకోండి, లేవండి, పైన పడుకోండి అని అంటూ ఉంటుంది మిథున. దాంతో దేవా, నేను నేల మీద పడుకుంటే నీకు బాధేస్తుంది నువ్వు అంటున్నావు, కానీ నేను నిన్ను ఎంత బాధ పెట్టానో ఈ రూపంలో తెలుసుకుంటున్నాను. మనం ఈ ఇంటికి వచ్చిన ఫస్ట్ రోజు నువ్వు సరదాగా ఓ మాట చెప్పావు, నిన్ను ఈ ఇంట్లో అందరూ ఒక యువరాణిలా చూసుకుంటారని. నువ్వు నవ్వుతూ సరదాగా చెప్పినా సరే ఆ మాట అక్షరాలా నిజం. ఇక్కడ ఇంత లగ్జరీ లైఫ్ని వదిలేసి మా ఇంట్లో నేల మీద ఫ్యాన్ కూడా లేకుండా పడుకున్నావు. కప్పుకోవడానికి కనీసం దుప్పటి కూడా లేకుండా, మరోవైపు దోమలు కుడుతున్నా సరే ఆ నరకాన్ని భరించావు. నువ్వు చూసిన, నువ్వు పడిన కష్టం కంటే ఇది పెద్ద కష్టమేం కాదు అని బాధగా అంటాడు దేవా. దాంతో మిథున, అయ్యో దేవా, ఆ రోజు నేను అక్కడున్న పరిస్థితులు వేరు, ఈ రోజు నువ్విక్కడున్న సందర్భం వేరు, కానీ బాధ మాత్రం ఒకటే కదా మిథున అని అంటాడు దేవా. కొన్ని తప్పులకు క్షమాపణ చెప్పడం కరెక్ట్, కొన్ని తప్పులకు మనకి మనం శిక్ష వేసుకోవడం కరెక్ట్. ఈ శిక్ష నాకు కరెక్ట్ మిథున అని దేవా అనగానే మిథున, దేవా ప్లీజ్, నువ్వు నన్ను అర్థం చేసుకుంటే అంతకన్నా నాకు కావాల్సింది మరొకటి లేదు. నువ్వు ఇలా ఇబ్బందులు పడుతూ, నువ్వు బాధపడుతూ నన్ను బాధ పెట్టకు ప్లీజ్ అని మిథున అంటుంటే, కొన్ని కష్టాలు బాధని కలిగిస్తాయి మిథున, కొన్ని కష్టాలు మనసులో బరువుని దూరం చేస్తాయి. ఈ పశ్చాత్తాపంతో నా మనసులోని బరువుని దూరం చేసుకొని మిథున అని దేవా అనగానే, ఏంటి దేవా నువ్వు అని అంటుంది మిథున. నాకు ఇష్టమైన శిక్ష నా మనసుని తేలిక చేసే శిక్ష, దయచేసి అర్థం చేసుకో మిథున, నన్ను ఇబ్బంది పెట్టకు ప్లీజ్ అని దేవా అంటే ఇక మిథున ఏం సమాధానం చెప్పలేక వాటర్ బాటిల్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది. ఇక హాల్లో మిథున వాళ్ళ నాన్న హరివర్ధన్ ఆలోచిస్తూ పడుకోకుండా ఉంటాడు. షటిల్ ఆడేటప్పుడు నలుగురిని సంతోషాన్ని పంచడం కోసం ఓడిపోవడం కూడా గెలిపే అవుతుంది అని దేవా అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు హరివర్ధన్. ఇంతలో మిథున వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి వాళ్ళ నాన్న కాళ్ళు మీద తలవాల్చుకుని, ఏంటి నాన్న నిద్రపోకుండా ఇక్కడ కూర్చున్నారు అని అడుగుతుంది. దాంతో హరివర్ధన్, నువ్వెందుకు ఇంకా నిద్రపోలేదు అని అనగానే మిథున నిద్ర రావట్లేదు నాన్న అని అంటుంది. మరి మీరెందుకు ఇంకా నిద్రపోలేదు నాన్న అని మళ్ళీ అడుగుతుంది మిథున. దాంతో హరివర్ధన్ నిద్ర పట్టట్లేదు అని చెబుతాడు. ఇక మిథున ఎమోషనల్గా, మన ఆలోచనలు మన మనసులు ఒకే విషయం చుట్టూ తిరుగుతున్నాయి నాన్న, ఎలా గెలవాలని నేను, ఎలా గెలుస్తుందని మీరు, మనలో మనం మన సంఘర్షణలతో మనం ఒక రకంగా అలుపెరగని యుద్ధం చేస్తున్నాం నాన్న. ఒక మనిషి గురించి తెలుసుకోవడానికి రోజుల రోజుల తరబడి గమనించాల్సిన పని, టెస్టులు చేయాల్సిన అవసరం ఉండదు నాన్న. కొన్ని చిన్న చిన్న సంఘటనలు చాలు అందరి దృష్టిలో రౌడీగా కనిపించే దేవా మంచోడో మంచి క్వాలిటీ ఉన్నాడని చెప్పడానికి ఇప్పటికే మీరు కొన్ని ఉదాహరణలు చూశారు. దేవా గురించి మీరు ఎంతో కొంత తెలుసుకుని అర్థం చేసుకుని ఉంటారని నేను అనుకుంటున్నాను. గతంలో దేవా గురించి మీకు ఏర్పడిన అభిప్రాయం కరెక్ట్ కాదనే అభిప్రాయానికి కూడా మీరు వచ్చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఏమంటారు నాన్న, కరెక్టే కదా అని మిథున అడిగితే హరివర్ధన్ ఏం సమాధానం చెప్పకుండా అలా మౌనంగా ఉంటాడు. ఇక మరోవైపు త్రిపుర కోపంతో రగిలిపోతూ చిందులు వేస్తూ ఉంటుంది. రాత్రి ఆ దేవాగాడు పీకల దాకా తాగి నట్టింట్లో తందనాలాడిన విషయంలో మీ నాన్న వాడి మీద పీకల్లోతు కోపంలో ఉన్నారు. అదే కోపంతో మీ నాన్న వాడిని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారు అనుకున్నాం. కానీ మీ నాన్నలో వాడిపైన ఉన్న కోపాన్ని, ద్వేషాన్ని దూరం చేయడం కోసం మిథున ఎలా ప్లాన్ చేసిందో చూశారు కదా. మీ నాన్న కూడా మెల్లమెల్లగా కరిగిపోతున్నారు. మీ నాన్నలో కూడా మార్పు మొదలైంది. ఆ రౌడీగాణ్ణి కడిగిన ముత్యంలా మీ నాన్న ముందు నిలబెడతానని మిథున చెప్పిన విషయంలో తను దాదాపుగా గెలిచింది. ఇక ఈ 2-3 రోజుల్లో ఆ రౌడీగాణ్ణి మీ నాన్న అల్లుడుగా అంగీకరించేలా మిథున ఖచ్చితంగా చేసి తీరుతుంది అని త్రిపుర అనడంతో రాహుల్ కోపంతో, ఆ రౌడీగాడు ఇంటి అల్లుడేంటి, ఆ మాట వింటుంటేనే రక్తం మరిగిపోతుంది, వాడిని ఇక్కడి నుంచి తరిమెయ్యాలి. ఆ రౌడీగాడి పేరుగాని ప్రస్తావన గాని తీసుకొస్తే మా నాన్న అసహ్యంతో రగిలిపోవాలి.
మనం ఊరుకోకూడదు, మనం ఏదొకటి చెయ్యాలి. చెప్పు త్రిపుర, ఏం చేద్దాం? వాణ్ణి ఇంట్లో నుంచి, మిథున జీవితంలో నుంచి తరిమేయడానికి ఏం చేద్దాం చెప్పు అని భార్యని అడుగుతాడు రాహుల్. దాంతో త్రిపుర, ఆ రౌడీగాడు ఇంట్లో ఉండగా మనం ఏమీ చేయలేం. వాడి మీద మనం ఎన్ని నిందలు వేయాలని చూసినా, ఎన్ని కుట్రలు చేసినా మిథున వాడికి కంచుకోటలా కాపాడుతుంది. మిథునాకి ఇంకా 3 రోజులు మాత్రమే టైం ఉంది. ఈలోపు వాడిని ఇక్కడి నుంచి తరిమేయాలి. అక్కడ వాడింట్లో ఏదో ఒక అల్లకల్లోలం చేస్తే ఇక్కడి నుంచి పరిగెత్తుకుని పోతాడు ఆ వెధవ అని అంటూ ఉంటుంది త్రిపుర. అలా జరగాలంటే ఏదో ఒక ప్లాన్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు ఇద్దరు కూడా. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో మిథున, దేవ, హరివర్ధన్ వీళ్ళంతా కలిసి గుడికి వెళ్తారు. ఇక రోడ్డుపైన నుంచిని మిథున గోపురానికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. పరమేశ్వర, నువ్వు కలిపిన బంధాన్ని నిలబెట్టు, నా ప్రయత్నాన్ని గెలిపించు అని అంటూ ఉంటే, ఇక మరొక వైపు ఒక లారీ అదుపు తప్పి మిథున వైపుగా వస్తూ ఉంటుంది. ఇక మిథునాన్ని గుద్దేయడానికి వస్తూ ఉంటుంది. అది హరివర్ధన్, దేవా ఇద్దరూ కూడా గమనిస్తారు. ఇక మిథునాన్ని కాపాడడానికి అటు హరివర్ధన్, ఇటు దేవా ఇద్దరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్తారు. మరి చూడాలి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందనేది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.